సముద్రంలో ఉన్నప్పుడు మేము చేపల కర్రీ ఎలా చేసుకుంటామో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి అన్న. ఈ రోజు మేము రన్నింగ్లో వెళ్తూ ఉండగానే మాకే ఒక 4 కేజీల కనగారపార అయితే పడ్డదన్న. అంటే మేము రన్నింగ్లో వెళ్తూ ఉండగానే ఏదో ఒక చేప అనేది పడుతుంది. ఈ రోజు అయితే మాకి కనగారపార అయితే పడ్డది. ఈ ఫిష్ అనేది మేము 15 రోజులు స్టోర్ చేయలేము కాబట్టి అందువల్ల మా వాళ్ళైతే కర్రీ కింద అనేది చేసేద్దామన్నారు. చూసారు కదన్న, కటింగ్ చేసాకైతే ఆ పీసెస్ అయితే ఎలాగైతే వచ్చాయో. మేము సముద్రంలో ఉన్నప్పుడు మేము ఎక్కువగా ఫిష్ కర్రీ అనేది తయారు చేసుకొని తింటామన్న. అలాగే మేము ఫ్రెష్ చేప అంటే ప్రాణాలతో ఉన్న చేపను మాత్రమే కర్రీ చేసుకొని తింటాము. మేము చేపల కర్రీ చేసుకున్నప్పుడు అయితే మేము ఇంటికాడ నుంచి అయితే కారం అనేది ప్రిపేర్ చేసుకొని తెచ్చుకుంటామన్న. అంటే ఇంటికాడ కారం వేసుకుంటేనే ఆ రుచి అనేది ఉంటుంది. అంటే బయట కారం అనేది యూజ్ చేస్తే అంత రుచి అనేది మాకైతే అనిపించదు అన్న. అలాగే మేము కర్రీ చేసుకున్నప్పుడు అయితే వంకాయలు అనేది పక్కగా యూజ్ చేస్తాము. అంటే వంకాయలు వేస్తే ఇంకా డబల్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా మన దగ్గర అయితే ఫిష్ అయితే ఆర్డర్ పెట్టి మీరైతే ఫిష్ కర్రీ అనేది ఇలాగే చేసుకోండి అన్న. మీకైతే చాలా అంటే చాలా మంచిదన్న ఫిష్ తినడం. అలాగే సముద్రం చేప మాత్రమే. మేము బోట్లో ఫిష్ కర్రీ తయారు చేసుకోవడం మీలో ఎంతమంది నచ్చిందో కామెంట్ అయితే చేయండి అన్న. మేము మసాలా అనేది ఏమి యూజ్ చేయమన్నా, ఓన్లీ కారం అనేది ఎక్కువగా యూజ్ చేస్తాము. అలాగే ఫిష్ కర్రీ అయిపోయిందన్న. ఇప్పుడైతే మేము అచ్చచ్చిన చేపల పులుసు అన్నం అయితే తినేస్తాము. మీలో ఎంతమందికి తినాలనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి అన్న. సరే, thank you. Next video అయితే.